రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ స్కూల్స్ ఏర్పాటు చేయనున్నట్లు All India Private Schools Association director Augustine అన్నారు. ప్రాథమిక స్థాయిలో నాణ్యమైన విద్యను శాటిలైట్ డిజిటల్ టెక్నాలజీ ద్వారా ఇంటర్నెట్ అవసరం లేకుండా అందిస్తామన్నారు. నర్సరీ నుండి పదవ తరగతి వరకు పిల్లలకు డిజిటల్ విద్యా బోధన ఉంటుందని తెలిపారు.
ఎటువంటి ఆర్థిక భారం పడకుండా విద్యార్థులు ఒక కార్పొరేట్ స్కూల్లో నేర్చుకునే అన్ని అంశాలను పొందుపరిచి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ లో భాగంగానే All India Private Schools Association director అయినటువంటి సిజు అగస్టిన్ గారిని రెండు వేల ఇరవై ఒకటిలో కలవడం జరిగింది. అప్పటి నుంచి వారితో మా ప్రయాణం అంచెలంచెలుగా అటు పక్కన బిజినెస్, అటు పక్కన అఫీషియల్ గాను ఇటు పక్క పర్సనల్ గాను రిలేషన్షిప్ పెరిగి సిజు అగస్టిన్ గారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి టీచింగ్ ఫీల్డ్ లో ఉండి కేరళలో స్టార్ట్ చేసిన journey New Delhi All India Private Schools Association director వరకు ఆయన చాలా కష్టపడి ఎదగడం జరిగింది. సో అలాంటి వారి దగ్గర ఉంటే మేము చాలా నేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ శాటిలైట్ ప్రాజెక్ట్ చెప్పగానే ఆయన ఓకే చేసి నార్త్ ఈస్ట్ లో, ముఖ్యంగా నార్త్ ఈస్ట్ లో వీళ్ళకు ఉన్నటువంటి స్కూల్స్ లో ఇంటర్నెట్ సదుపాయం లేకుండా, మా శాటిలైట్ యొక్క గొప్పతనం ఏంటంటే ఇంటర్నెట్ సదుపాయం లేకుండా పల్లెటూర్లకి కార్పొరేట్ విద్య, కార్పొరేట్ విద్య అంటే అదేమి పైనుంచి దిగిరాలేదు, ఇంటర్నేషనల్ స్కూల్లో నేర్పించేటువంటి Vedic mathematics, I I T foundation NEET, English, international language, I A S coaching సంబంధించినటువంటి పిల్లలకి ఆరో తరగతి నుంచి సిక్స్త్ స్టాండర్డ్ నుంచి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
And now we are extending this program project to the to the next level. So we selected uh, Andhra and Telangana. Why we give importance? Because you all are responsible journalists here to help the women uh, to become teacher, unemployed women having qualification from plus two onwards. That means the women having qualification.